అంటే రేవంత్ రెడ్డి కాకుండా ఎవరు సీఎం ఉన్నా కూడా, అల్లు అర్జున్ సీఎం ఉన్నప్పుడు కూడా ఆ సంఘటన ఖచ్చితంగా అరెస్ట్ చేసే వాళ్ళు ఉండవచ్చు, అందులో తప్పుపట్టే అవసరం లేదని చెప్పి ఆయన కామెంట్ చేస్తారు.
రేవంత్ ఏం తప్పలేదన్నట్టే మాట్లాడాడు.
ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం. అసెంబ్లీలో 6 గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంటసేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న. అరెస్ట్ అయిపోయింది, జైలుకి పోయిండు, వచ్చేసింది, అయిపోయింది, ఇష్యూ క్లోజ్, అంతే.
డైవర్ట్ చేయడానికైనా పబ్లిక్
6 గంటల డైవర్ట్ చేయడానికే. ఇప్పుడు ఏమైంది చర్చ ఏమైంది అసెంబ్లీలో? దేని మీద చర్చ జరిగిందంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం. ప్రజా సమస్యలు ఉన్నాయి, అసెంబ్లీ దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇప్పుడు ఇష్యూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది. అరెస్ట్ చేసారు, జైలుకు పోయిండు, జైలుకు వచ్చారు. ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు, చట్టం తన పని తాను చేసుకున్నది, అయిపోయింది. మళ్ళా చట్టం గురించి ఈయనెందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా, అంత అవసరం ఏమొచ్చింది? ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడినట్టున్నది. అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది. లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి? ఒక అట్లా హీరో చాలామంది ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు 1000 కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట. ఎన్ని? 17,000 1700 కోట్ల కలెక్షన్ వచ్చిందట. జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది. కానీ పుష్ప 3 రిలీజ్ కాకముందే రేవంత్ రెడ్డి పుష్ప 3 చూపెట్టిండు ఇవాళ. ఇది ఏందో ఉంది ఇద్దరి మధ్యలో, మరి ఆయన చెప్తాడు, ఈయన చెప్తలేడు, మధ్యలో మిగతా అంతా పిచ్చలేకపోతున్నారు. ఏదో ఏదో చెడింది అది.
14% 14% చెందినట్టున్నది.
ఇక 14% ఇంకా ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు, మరి ఇక రకరకాల జరుగుతుంది అది. దాని మీద ఇప్పుడు లాస్ట్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కాంప్లైంట్ రిటర్న్ తీసుకునే. ఇలా ఏమే పరిస్థితి వాళ్ళ తండ్రే భర్తనే ఇలా ఫిర్యాదు రిటర్న్ తీసుకునే. మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా? ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది. మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది, చేతకాని ప్రభుత్వం ఇది.